యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారముల వలెను సొలొమోను నగరు తెరల వలెను నేను సౌందర్యురాలను. యెరూషలేము కుమార్తెలారా అనే మాటలో మనం చూసినట్లయితే, ఓ నామకార్థ క్రైస్తవులారా, నేను నల్లని దానను అనుకుంటున్నారేమో. నేను నల్లని దానను నేను నల్లని దానను ఎందుకయ్యాను అని అంటే నాకు ఎండ తగిలింది. నేను ఎండలో నేను గొర్రెలను మేపుకుంటున్నాను, ఎండలో ద్రాక్ష తోటను నేను కాపలా కాస్తున్నాను, కాబట్టి నేను నల్లని దానను అయినాను. ఓ యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననే, నేను కాదనటంలే, కానీ నేను సౌందర్యవంతురాలను. నా ప్రియులరా, యెరూషలేము కుమార్తెలు అవిశ్వాసులకు సూచన. అవిశ్వాసులు సాధారణంగా విశ్వాసులను చిన్న చూపు చూస్తూ ఉంటారు. అబ్బో వీరికైనా భక్తి, మాకు భక్తి లేదా అన్నట్టుగా చిన్న చూపు చూస్తూ ఉంటారు. చిన్న చూపు చూడడానికి వీలు లేదు. నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను. నా ప్రియులరా, నలుపు పాపానికి గుర్తు కదూ. మన యొక్క జీవితాల్లో కూడా మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారంగా నల్లగా ఉంటిమి. కానీ ఆ ప్రియ ప్రభు యొక్క సౌందర్యం మనలో ఉంచాడు. దేవుని నామానికి స్తోత్రం. నన్ను చూచిన వారు నాలో ఆ యేసు ప్రభును చూచేటట్టుగా చేశాడు అండి. అందుకనే పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ అన్నాడు, క్రీస్తు ప్రభు యొక్క స్వారూప్యం నాలో ఏర్పడు పర్యంతం. యేసు ప్రభు యొక్క స్వారూప్యంలోనికి దినదినము దినదినము మనము మార్చబడుతూ ఉండాలి. ఈ గొప్ప సత్యాన్ని అర్థం చేసుకునే వాళ్ళని నేను మనవి చేస్తున్నాను. నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారముల వలెను. కేదారు వారి గుడారములు అనగా కేదారు వారి గుడారములు నల్లటి మేకలతో, నల్లటి మేకలు, బ్లాక్ గోట్స్, నల్లటి మేకల యొక్క చర్మముతో చేయబడతాయి అండి కేదారు వారి గుడారాలు. కేదారు వారి గుడారములు నల్లటి మేకల చర్మముతో చేయబడతాయి. అవి నల్లగా ఉన్నప్పటికీ కూడా నేను సౌందర్యవంతురాలను. పైకి నల్లగా ఉంటాయి. సొలొమోను నగరు తెరవలను అనగా సొలొమోను తెర తెల్లగా ఉంటుంది.
పైకి నల్లగా ఉంటున్నప్పుడు కూడా నలుపులో కూడా సౌందర్యం ఉంది. పైకి నలుపు అంతరంగంలో అనగా లోపట సొలొమోను నగరు తెర అనగా తెలుపుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ప్రియులరా, ఇది విశ్వాస జీవితానికి సాదృశ్యంగా ఉన్నది. ఈ రీతిగా ఉన్నప్పుడు కూడా ఒక విషయాన్ని మర్చిపోద్దు, నేను సౌందర్యవంతురాలను. మనకి ఆధ్యాత్మిక సౌందర్యాన్ని ఇచ్చినవాడు యేసు ప్రభువారు. సంఘం అనే మనకు యేసు ప్రభువారు తన స్వారూప్యాన్ని మనకిచ్చారు. ఆ ప్రభువుకు స్తోత్రాలు చెల్లించాలి. విశ్వాసిగా మన యొక్క జీవితాల్లో చెప్పుకోవడానికి ఏ మంచి లేనప్పుడు యేసు ప్రభువారి మంచి మన మీద ఆపాదింపజేశారు. దేవుని నామానికి స్తోత్రం. నాలో ఏ మంచి ఉందమ్మా? నీలో ఏ మంచి ఉంది బాబు చెప్పు. నీలో ఏదైనా మంచి ఉందా? నాలో చెప్పుకోవడానికి ఏ మంచి లేదు, కానీ కృపనిచ్చారు. కారణం ఆ ప్రియ ప్రభు యొక్క కృప. ఆయన కృపను ఎరిగి నల్లని దాననైనను నేను సౌందర్యవంతురాలను అని ఆ ప్రభువులో నీవు సంతోషించాలి, అతిశయించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననని చిన్న చూపులు చూడకండి. నేను ఎండ తగిలిన దానను అయినప్పుడు కూడా నేను సౌందర్యవంతురాలను. కాబట్టి మన యొక్క జీవితాలలో మనము నల్లగా ఉన్నాము అని లేక పాప జీవితంలో ఉన్నాము అని కృంగిపోక, పాపముల చేత అపరాధముల చేత నలుపైన మన జీవితాలను రక్షించడానికి ఆ ప్రియ ప్రభు వచ్చి తన ప్రాణాన్ని ఇచ్చారు అని గుర్తెరిగి సౌందర్యమైన ఆయన రూపాన్ని పొందడానికి పరిశుద్ధాత్మ దేవుడి వాక్యమైన ప్రతి బిడ్డకు ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్.
Who is your true ఫ్రెండ్లో దావీదు గారు దేవుడితో అంటున్న మాట, యెహోవా నా కాపరి, దేవుడు నా కాపరి. A true friend will always work for your good. ఒక నిజమైన స్నేహితుడు నీ జీవితంలో నీ శ్రేష్టాన్ని కోరుతారు, నీ మంచి కోరేవాడిగానే ఉంటాడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. దావీదు గారు దేవుడి యందు ఏమని పిలువబడ్డారు? దేవుని హృదయానుసారుడు అని పిలువబడ్డాడు. దేవుని హృదయానుసారుడిగా పిలువబడే దావీదు గారి జీవితాన్ని మనం గ్రహిస్తే, దావీదు గారు ఆయన ఒరిజినల్ క్యారెక్టర్ దేవుడి యందు ఉండి, ఒరిజినల్ క్యారెక్టర్ దేవుడి యందు ఉండేది. ఎప్పుడు కూడా ఆయన ఒక దాపరికాలు కలిగి ఏది కలిగి లేకుండా దావీదు గారు దేవుని యందు జీవించారు. కానీ ఒకానొక సందర్భంలో దేవుడు చూస్తున్నాడనేది మర్చిపోయి దావీదు గారు చేసిన పాపాల్ని కప్పిపెట్టుకోవడానికి దావీదు గారు ప్రయత్నించారు. కానీ దేవుడు ఎంత మంచి కోరే దేవుడు అని అంటే మీరు ఆలోచించాలి. దేవుడు దావీదు గారు ఆ పాపంలో ఉండకూడదని చెప్పి ఆ పాపంలో పశ్చాత్తాపడే విధంగా దేవుడు దావీదు గారిని బయటకి తీసుకొని వచ్చారు అనేది మనం గ్రహించాలి.